హాయ్ అందరికీ, డబుల్ కా మీఠా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూద్దాం. బ్రెడ్ని ఇలా సైడ్స్ కట్ చేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని 5 మినిట్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల బ్రెడ్ ఆయిల్ పీల్చకుండా ఫ్రై అవుతుంది. ఇప్పుడు పాలల్లో కొంచెం షుగర్ వేసుకొని కాగబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని సన్నగా కట్ చేసుకొని వేయించుకొని పెట్టుకోవాలి. బ్రెడ్ని ఇలా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టూ సైడ్స్ ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. బ్రెడ్ని తీసి పక్కన పెట్టుకొని ప్యాన్లో కొంచెం షుగర్ వేసుకొని కొన్ని వాటర్ వేసుకొని అది మంచిగా కరిగాక బ్రెడ్ ముక్కల్ని అందులో వేసుకోవాలి. షుగర్ సిరప్లో కావాలంటే మీరు ఫుడ్ కలర్ను వేసుకోవచ్చు. నేను వేయట్లేను, నాకు ఫుడ్ కలర్ వాడడం అంత ఇష్టం ఉండదు. పిల్లలు కూడా తింటారు కదా, ఫుడ్ కలర్ మంచిది కాదు కాబట్టి నేను వేయట్లేను. షుగర్ సిరప్లో బ్రెడ్ ముక్కలు కొద్దిసేపు ఉడికిన తర్వాత మనం కాచి పక్కన పెట్టుకున్న పాలను పోసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే మన డబుల్ కా మీఠా రెడీ అయిపోయినట్టే. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.